నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఏ పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారంగా, ఉద్యోగంలో అన్నిట్లో కూడా ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయో మనం మొన్నటి నుంచి కూడా చెప్తున్నాం. సో మనకి ఇప్పుడు ఇవాళ తెలుసుకోబోయేది ఏంటంటే మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావద్దు గురుగారు, మంచి నేను హెల్తీగా ఉండాలి అంటే ఎక్కడైనా గోశాలలో ఆంబోతు అంటాం కదా, ఆంబోతు కానీ లేదంటే బుల్ కానీ అక్కడ వాటికి ఏదైనా ఫీడ్ చేయండి. పర్టికులర్ ఏంటంటే వెజిటేబుల్స్ ఏదైనా ఫీడ్ చేయండి. వెజిటేబుల్స్లో టమాటా ఉంది, ఆలు ఉంది, లేదంటేనో ఏదైనా ఆకుకూరలు ఏదైనా వాటికి వెజిటేబుల్స్ ఏదైనా ఫీడ్ చేయటం ప్రయత్నించండి. కుదిరినప్పుడల్లా ఏముంది ఇవాళ రేపు అక్కడ కేజీ టమాటా పట్టుకోపో, బెండకాయలు పట్టుకోపో, సంథింగ్ ఏదైనా వెజిటేబుల్ ఐటమ్స్ వాటికి తినిపించడానికి మకర రాశి వారు ప్రయత్నం చేయండి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా అష్టగంధంతో ఇప్పుడు ధనం నిలబడాలి అన్నప్పుడు నువ్వు ఇంట్లో ఏం చేయంటే ఇంట్లోనే స్టీల్ డబ్బాలో అష్టగంధం వేసి మంచి నీళ్లు కలుపుకొని ఇంట్లో పెట్టి ఒక గంట సేపు, దాని తర్వాత దాన్ని తీసుకెళ్ళి శివాలయంలో అభిషేకం చేయించు. అక్కడ ఏం చేయాలంటే మనం పర్టికులర్ నీకు ధనం ఇంట్లో నిలబడాలంటే ఇప్పుడు మనకు ఖజూర్లు అయితే ఇప్పుడు మనకు రెగ్యులర్గా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ ఫ్రూట్ వెండర్స్ ఎక్కడ పెట్టినా అక్కడ ఖజూర్లు పెడుతారు. సో నువ్వేం చేయాలంటే అష్టగంధంతో అభిషేకం చేయించినప్పుడు ఆర్థిక పరంగా బాగుండాలి గురుగారు, నాకు వచ్చిన ధనం నిలబడాలి అంటే నువ్వు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో అష్టగంధంతో శివయ్యకి అభిషేకం చేయించు, ఖజూరు పండ్లు అక్కడ నైవేద్యం బట్టి భక్తులకు పంచేసి అప్పుడు చూడు నీకు పైసా ఎట్లా నిలబడుతుంది ఈ సంవత్సరం చూడు మకర రాశి వారికి. దాంతోపాటు మరి నేను వ్యాపారం చేస్తున్నాను గురుగారు, వ్యాపారంలో నిత్యం కూడా నాకు మంచి రిజల్ట్ ఉండాలి ఇయర్ మొత్తం కూడా అనుకుంటే ఒకటే పని చేయి, నీకు కుదిరినప్పుడల్లా ఏ రోజైనా పర్లేదు ఇంట్లో కొంచెం బగారా రైస్ చెప్పి పాలకూర పప్పు చెప్పి అది తీసుకెళ్ళి ఎవరికైనా బెగ్గర్స్కి అంటే అడుక్కునే వాళ్ళ పిల్లలు కానీ అక్కడ ఉంటే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేయి. పర్టికులర్ వెనస్డే అండ్ సాటర్డే ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో తప్పకుండా మీకు ఫైనాన్షియల్గా బిజినెస్లో ఎలాంటి ఆటంకాలు రావు మకర రాశి వారికి వ్యాపారం. మరి ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను గురుగారు, ప్రైవేట్ జాబ్లో మరి ఎలా నేను ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి, జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, నా వెనుక గ్యాంబ్లింగ్స్ జరగొద్దు, నాకు ఇచ్చిన టార్గెట్స్ నేను రీచ్ కావాలి అన్నప్పుడు నువ్వు సింపుల్గా ఒకటే చేయి. ఎక్కడైనా సరే కానీ ఈ మన ఎవరైతే కొంచెం ఇవాళ రేపు ఇస్త్రీ చేసే వాళ్ళు ఉన్నారు, సాకుల వాళ్ళు ఉన్నారు, లేదనుకుంటేనేమో సింపుల్గా ఎక్కడైనా టెంపుల్లోనైనా సరే కానీ ఒకటి ప్లాస్టిక్ పీటలైనా పర్లేదు, లేదా చెక్క పీట అయినా పర్లేదు. ఒకవేళ ఇప్పుడు ఇస్త్రీ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా చిన్న టేబుల్ ఒక రెండు వేలు పెట్టి వాళ్ళకి ఒక టేబుల్ ఇప్పించేసి, లేదా అట్లా చేసేవాళ్ళు లేరు అనుకుంటే ప్లాస్టిక్ ఇవాళ రేపు మనం చిన్న కూర్చునేటివి వస్తున్నాయి కదా, కొంతమంది టెంపుల్లోకి వస్తారు, వాళ్ళు పెద్ద మనుషులు కింద కూర్చోలేరు. ఇవాళ రేపు ఫోల్డబుల్ చైర్స్ వస్తున్నాయి, టూ హండ్రెడ్ Two hundred to three hundred మధ్యలో ఇట్లా ఫోల్డబుల్ వస్తున్నాయి. అవి తీసుకెళ్ళి ఇచ్చేసి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా ఆటోమేటిక్ ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గవర్నమెంట్ జాబ్లో ఉన్నాను గురుగారు, నేను గవర్నమెంట్ జాబ్లో ప్రతినిత్యం కూడా నాకు బ్రహ్మాండంగా ఈ సంవత్సరం మొత్తం రిజల్ట్ ఉండాలి అనుకుంటే ఒకటే, ఎక్కడైనా వానరులకి ఏంటంటే కొబ్బరి బెల్లం ఫీడ్ చేయి వానరులకి. ఎక్కడైనా ఇప్పుడు యాదగిరిగుట్టేలు, శ్రీశైలం దునియా ఉంటాయి. అప్పుడు నువ్వు ఈ సంవత్సరంలో ఒక ఎక్కడైనా యాత్రకు వెళ్ళినట్టు ఇంటి దగ్గర కొంచెం కొబ్బరి ఆ బెల్లం ప్రిపేర్ చేసుకుని వాటికి వెళ్ళినప్పుడు పెట్టు, ఆటోమేటిక్గా నీ గవర్నమెంట్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ రావు. అలాగే నేను విదేశీయానానికి ప్రయత్నం చేస్తున్నాను గురుగారు, నిత్యం కూడా మకర రాశి వారు, కానీ అవ్వట్లేదు, ఎక్కడ ఎక్కడైనా సరే కానీ నీకు దగ్గర దాకా వస్తుంది, వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ రిజల్ట్ ఎందుకంటే అబ్రోడ్ వెళ్ళాలి అంటే ఒకటి అష్టమ వ్యయాధిపతులు బాగుండాలి లెక్కకైతే. మళ్ళీ ఇక్కడ ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే శుక్రుడు పరిస్థితి ఏంటిది, అలాగే రాహు పరిస్థితి ఎట్లా ఉంది, అలాగే నీ యొక్క పంచమ స్థానాధిపతి ఎలా ఉన్నాడు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి అయితే అబ్రోడ్ వెళ్ళిపోతారు, కానీ అక్కడ సర్వైవ్ కాలేకపోతుంటారు, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతుంటారు. సో ఇవన్నీ కూడా ఈ పొజిషన్స్ మనం చూడాలి. సో ఏం చేయాలి గురుగారు అనుకుంటే సింపుల్ ఒకటే, ఏదైనా టెంపుల్లో నీకు కుదిరితే ఒక స్టీల్ బిందో ఒక స్టీల్ బకెట్ ఎక్కడైనా సరే కానీ గుళ్ళో ఇచ్చేసి నీ పేరు మీద, నువ్వన్నీ ఇవ్వచ్చు, మీ మమ్మీ డాడీ అన్నా ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు నువ్వు ఒకసారి నువ్వు ఇచ్చావు, నువ్వు అబ్రాడ్ వెళ్ళిపోయావు అంటే మూడు నెలలకు ఒకసారి ఏదన్నా ఒక టెంపుల్, ఈ టెంపుల్ ఒకసారి ఇచ్చినాం, బిందె నువ్వు తినటానికి ప్లేట్ అని నువ్వు, లేదా చిన్న స్టీల్ బకెట్ వాళ్ళు కర్రీ సర్వీస్ చేస్తే నువ్వు, అదేమవుతుందంటే నలుగురు తినటం వల్ల దాంట్లో మనం ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు బకెట్ ఇచ్చావు, కర్రీస్ బకెట్ ఇచ్చావు, దానిలో కర్రీస్ వడ్డిస్తున్నావు. అక్కడ వడ్డించినప్పుడు ఏమవుతుంది తెలుసా, శని, కుజుడు, చంద్రుడు వీళ్ళు ముగ్గురు బలం పెరుగుతుంది. శని నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రాడ్లో సెటిల్మెంట్ ఇస్తాడు, ఏదో ఒక చిన్నపాటి జాబ్ ఇస్తాడు, సోర్స్ ఇస్తాడు. కుజుడు బాగున్నాడు, కుజుడు నీకు ఆత్మస్థైర్యం, నేను వచ్చినా ఇక్కడికి సాధించాలి ఖచ్చితంగా అనే సంకల్పం ఇచ్చేది ఎవరు, కుజుడే కదా. మరి కుజబలం పెరుగుతుంది కదా ఆటోమేటిక్గా. చంద్రుడు పెరిగాడు, చంద్రుడు యొక్క బలం పెరిగినప్పుడు ఏమవుతుంది, నువ్వు చదువుకోనికి పోయినావా ఫోకస్ చేస్తావు, జాబ్ చేయనికి పోయినావా ఇంకా నన్ను నేను ఎట్లా ఇంప్రూవైజ్ చేసుకోవాలో ఆలోచన నీకు వస్తుంది. కాబట్టి ఇది విదేశీయానానికి మకర రాశి వారికి. ఎవరైతే వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నాం కానీ గురుగారు అది ఎంత చూసినా సరే కానీ దగ్గర దాకా వచ్చి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే టెంపుల్లో ఒకటి నువ్వుల నూనె ఒకటి ఇవ్వండి, దీపారాధనకి నువ్వుల నూనె ఇవ్వండి, ఒక రెండు ప్రమిదలు కూడా ఇవ్వండి, కొంచెం ఈ ఈ సైజ్ అయినా పర్లేదు, ఒక రెండు ఇత్తడివి ప్రమిదలు, ఆయిల్, ఇవి రెండు కూడా మీ పేరు మీద చెప్పి టెంపుల్ ఇచ్చేయండి. ఎనీ టెంపుల్, ఏ మీ ఇష్టం, మీ ఇష్టదైవం ఎవరైనా సరే కానీ ఎనీ టెంపుల్ మీరు ఇచ్చేసేయండి. ఈ సంవత్సరంలో ఒక్కసారి ఇస్తారా, రెండు సార్లు ఇస్తారా, అది మీ ఇష్టం. సో ఇలాంటి రెమెడీస్ చేసుకుంటూ ఇప్పుడు మనకు కూడా మనకు రీసెంట్లీ నాకు ఒక వన్ మంత్ బ్యాక్ ఒక మంచి ప్రొడ్యూసర్, ఆయన పేర్ని ఎవరు చెప్పను నా దగ్గరికి వస్తారు కానీ ఒక ప్రొడ్యూసర్ గారు వచ్చారు. ఆయన ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక ఒక ఆయన ఫాలో అవుతున్నారు, కానీ ఈ మధ్యలో ఆయన చెప్పింది అంతా రివర్స్. ఒక one and half two years నుంచి మొత్తం కూడా యాంటీ జరుగుతుంది. కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చేశారు కానీ ఒక్క మంచి ప్రాజెక్ట్ రాలేదు. సో మన దగ్గరకు వచ్చినప్పుడు నేను కొన్ని వస్తువులు ఇచ్చాను ఆయనకి. ఈ వస్తువులు ఇంట్లో పెట్టండి గురుగారు, ఒక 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 రెమెడీ, మీరు ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఒక రెమెడీ నేను చెప్తాను, ఈ రెమెడీ మీరు చేయండి అని చెప్పాను. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, ఎప్పుడైతే నువ్వు ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నావో ఆ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా సరే కానీ, ఇవాళ రేపు అంతా ఆర్గానిక్ వచ్చినాయి కదా, మట్టి పాత్రలు మట్టి పాత్రలు ఎక్కడైనా సరే కానీ నువ్వు టెంపుల్లో అయ్యి, లేదంటే ఎవరికన్నా, లేదంటే ఆ మట్టి పాత్రలు తయారు చేసే వాళ్ళకైనా సరే కానీ ఏదన్నా ఆర్థికంగా నువ్వు సాయం చేసి చూడు. పాత్రలు అంటే తీసుకోకపోవచ్చు, ఇవాళ రేపు ఆ కుండలు తయారు చేసే వాళ్ళు ఎవరికైనా సరే కానీ వాళ్ళకివ్వు. అలాగే ఎక్కడైతే ఈ కోళ్ల ఫామ్స్లలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకంటే, వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కోళ్ల ఫామ్, నేను చెప్పా వాళ్ళకి నెలకి రేషన్ ఇప్పి అందులో ఖచ్చితంగా షుగర్ ఉండేటట్టు చూడు. ఈ రెండు రెమెడీస్ చెప్పాను. ఇప్పటికి దాదాపు వన్ మంత్ బ్యాక్ వచ్చారు ఆయన, మంచి ప్రాజెక్ట్ ఒకటి పేరు టేకప్ చేశారు, అది కూడా పేరు పెట్టమన్నారు, అది కూడా పేరు పెట్టాం. కానీ చాలామంది ఏంటంటే మనం రివీల్ చేయం, ఎందుకు వాళ్ళ వాళ్ళ పర్సనల్గా వచ్చారు, వాళ్ళు ఉన్నారు, మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటారు. కాబట్టి ఇలా చిన్న చిన్న రెమెడీస్ కూడా వాళ్ళు అదే షాక్ అవుతారు, ఏం గురుగారు ఇది ఇట్లాంటి అంటే అది అంతే. ఈ యొక్క ఎయిత్ హౌస్ మీకు రాహు యాక్టివేట్ అయిపోయాడు, మీరు ఆలోచిస్తా ఉన్నారు ఆలోచిస్తూ ఉన్నారు, అందుకనే నేనేం చెప్పాను మీకు, ఆ కోళ్ల ఫామ్లో పనిచేసే వాళ్ళకి సాయం చేయి. కాబట్టి ఆయన ఆటోమేటిక్గా మంచి ప్రాజెక్ట్ వచ్చింది గురుగారు, టేకప్ చేస్తున్నాము అని. సరే రైట్, పేరు పేరు కూడా చెప్తాను నేను, లెటర్ తోటి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా మన మన ఛానల్లోకి వెళ్ళి చూసినట్టయితే దేవరా మూవీ కావచ్చు, మిస్టర్ బచ్చన్ కావచ్చు, వీటిలో కొన్ని నేను చెప్పాను ఈ నేమ్ ఉండటం వల్ల ఇలాంటి రిజల్ట్ ఉంటుందని. ఎగ్జాక్ట్ అదే మీకు వచ్చిందా లేదా మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుని చూడండి. కాబట్టి మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా మారుస్తాను, కానీ పద్ధతి పాటించేటట్టయితే రండి, తప్పకుండా మార్చే మీ అదృష్టాన్ని మార్చే బాధ్యత అగ్నేష్ మిత్రాది. కాబట్టి మకర రాశి వారి జాగ్రత్తలు తీసుకొని మంచి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.